Hi my YouTube family, అందరికీ నమస్తే. ఫస్ట్ టైం హైదరాబాద్ అయితే వెళ్తున్నాం. పల్లెటూరు అమ్మాయి పట్నం పోతే ఎలా ఉంటుందో చూడండి. ఇదైతే విజయవాడ రైల్వే స్టేషను. జ్యోతక్కలు అయితే ఇంటర్సిటీ ట్రైన్కి అయితే రిజర్వేషన్ చేయించారనమాట. సీట్లు ముగ్గురికేమో ఒక సైడ్ వచ్చినాయి, ఒకటేమో ఆపోజిట్లో వచ్చింది. అయితే చిన్నోడు బావ నేను ఒక దానిలో కూర్చున్నాం. దినేష్ కూడా పక్కన సీట్ అయితే ట్రైన్ ఫ్రీగా ఉందని చెప్పి వాడైతే ఎదరుగురికి వచ్చి అంకుల్ పక్కన కూర్చున్నారు. కూర్చున్నోడు కూర్చున్నట్లు ఉంటాడా? అంకుల్ ఫోన్ తీసుకొని అంజలి పల్లెటూరు వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించి లైక్ కొట్టి నా వీడియో చూపిస్తున్నారు అంకుల్కి. తర్వాత అయితే మా దగ్గరకు వచ్చి చెప్పాడు దినేష్, ట్రైన్ మాత్రం చాలా ఫ్రీగా ఉంది గుంటూరు వెళ్ళే వరకు అనమాట. మొత్తం ట్రైన్లో ఎన్ని బోగీలు ఉన్నాయో అన్నీ మొత్తం మధ్యలో కూడా ఏమీ లేవు, డైరెక్ట్గా ఇటు అటు డైరెక్ట్ ఉంది మొత్తం. ఇక్కడ కూర్చొని చూస్తే ఆ లాస్ట్కి కనిపిస్తుంది అనమాట. చాలా చాలా ఫ్రీగా బాగుంది. బాగా చూడండి, ట్రైన్లో కూర్చొని బయట వీడియో తీస్తున్నాడు. ఇది చూసారా ఫ్రెండ్స్, మనం అక్కడ ఆగినప్పుడు ట్రైన్ వెళ్తుంటే మనం ఆగి చూసేవాళ్ళం. ఫస్ట్ టైం నేను ట్రైన్లో వెళ్ళుకుంటా వాళ్ళని అయితే చూస్తున్నా, ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంక విజయవాడలో ఎక్కిన తర్వాత గుంటూరులో రైల్వే స్టేషన్లో అయితే ట్రైన్ అయితే ఆగింది. ఇప్పుడు ఎక్కారనమాట ఇక్కడ గుంటూరు రైల్వే స్టేషన్లో కొంచెం జనం ఎక్కారు. చూసారా, గుంటూరు జంక్షన్ అంట. ఇదంతా పార్ట్ వన్. దీనిలో ట్రావెలింగ్ మేము వెళ్ళింది చూపిస్తాము, మిస్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం వెళ్ళాను కదా, నా యూట్యూబర్స్ మీరు కూడా వీడియో అంతా చూడాలి, ఎలా ఉందో చెప్పాలి. అదిగోండి గుం గుంటూరు రైల్వే స్టేషన్లో ఎక్కారు వీళ్ళందరూ. అయితే అందరూ వచ్చి అక్కడ కూర్చున్నాం కదా, అడుగుతున్నారు ఇది జనరలా జనరలా అని. కాదు రిజర్వేషన్ అని తెలిసిన తర్వాత అటు ఇటు పరుగులు తీసుకుంటా మళ్ళీ అందరూ ఈ భోగిలో నుంచి వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఈ జనరల్ కావాలంట రిజర్వేషన్లు అనేసరికి మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయారు అందరూ. ఇంకా తర్వాత నల్గొండలో ఒక్కసారి ఆగింది. ఇంకా మేము ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ఎక్కామన్నమాట విజయవాడలో. హైదరాబాద్ వెళ్ళేసరికి అక్కడ నైట్ లెవెన్ థర్టీ అయింది. వన్ అవర్ ముందే జ్యోతక్కోల హస్బెండ్ ప్రవీణ్ అన్నయ్య అయితే అక్కడే ఉన్నారు మా కోసం. అప్పటికి ఎన్నిసార్లు ఫోన్ చేశారో జ్యోతక్కను ప్రవీణ్ అన్నయ్య, గంట గంటకి ఫోన్ చేశారు. మాతో పాటు వాళ్ళు కూడా నైట్ నిద్రపోలేదు అసలు. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు అన్నయ్య, అసలు చాలా హ్యాపీ అనిపించింది. అదిగో చూసారా బావాను జ్యోతక్కోల ప్రవీణ్ అన్నయ్య. ప్రవీణ్ అన్నయ్య అయితే అసలు వామ్మో వీళ్ళ అభిమానానికి అసలు బాగా సెంటిమెంట్ ఫీల్ అయ్యా నేనైతే. బ్యాగ్ పట్టుకుంటానంటే పట్టుకుంటానని పట్టుకుని ఇవ్వట్లేదు అసలు. అక్క సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర దిగాం కదా మేము, అక్కడ నుంచి మళ్ళీ చాలా దూరం నడిచామన్నమాట. అతను చూడండి ఎట్లా ఎక్కుతున్నారు అసలు రన్నింగ్లో ట్రైన్. అక్కడ నుంచి లోపల నుంచి బయటకు వచ్చేసేసి ఇక్కడ ఆటో కోసం అయితే చూస్తున్నా. అన్నయ్య తెలిసిన అన్నయ్య వాళ్ళ కంపెనీలోనే ఆటో తమ్ముడు వాళ్ళు ఉంటే అన్నయ్య అయితే బుక్ చేశారు. ఇంక ఇక్కడ నుంచున్నామన్నమాట. చుట్టూ ఏం జరుగుతుందో నైటు అసలు మైండ్ అంతా బ్లాక్ అయిపోయినట్టు అయిపోయింది నాకైతే. ట్రైన్లో బాగా మిడ్ నైట్ అయిపోయింది, నిద్ర ఊగుతూ ఉంది ఫ్రెండ్స్. కానీ హైదరాబాద్ వచ్చాం కదా, ఏం కనిపిస్తాయో ఏం చూడాలో అనే ఎగ్జైట్మెంట్తో గుడ్లు అప్పగించుకొని చూస్తున్నా. అక్కడైతే ఈ రంగురంగులు ఏందో కనిపించింది.
ఎవరికైనా నేను చూపించే వాటిలో తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఏమీ తెలియదు, చూడటం వరకే కళ్ళుతో ఏదైనా చూసి బాగా ఆస్వాదిస్తా. ఫస్ట్ ఇక్కడ నుంచున్నాము ఆటో వస్తుందని. తర్వాత మళ్ళీ అన్నయ్య ఫోన్ చేస్తే ఇక్కడ కాదు వేరే ఇంకా కొంచెం ఎదరకు రమ్మన్నారు. మళ్ళీ బ్యాగ్ పట్టుకొని ఆ నైట్ మళ్ళీ ఎదరికి వెళ్ళామన్నమాట. సిటీ ఎంత చూడాలంటే అంత ఉంది. మేము చూసింది చాలా తక్కువ అనుకుంటా హైదరాబాద్లో అయితే. ఎటు చూసినా కానీ నాకేం అర్థం కావట్లేదు నాకైతే నిజంగా. ఎటు చూసినా పెద్ద పెద్ద బిల్డింగ్లు, అసలు కార్లు, బస్సులు, బైకులు, అంతా రష్ రష్గా ఉంది అసలు మొత్తం. ఇంకా ఆటో అయితే వచ్చేసింది, ఎక్కాం ఫ్రెండ్స్. ఎక్కి ఇక్కడ నుంచి అయితే జ్యోతక్కల ఇంటికి తీసుకెళ్తున్నారు అన్నయ్య నైట్. జ్యోతక్కల ఇంటికి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయింది. లెవెన్ థర్టీకి లెవెన్కి ఇక్కడ దిగాము. అదిగో పైన ఫిఫ్త్ ఫ్లోర్లో అక్కోళ్ళ ఇల్లు. ఇటే వెళ్ళాలి, మెట్లు ఎక్కి వెళ్తున్నాం. పైన అనమాట ఐదో ఫ్లోరు. పైన ఎంత బాగుందో అసలు జ్యోతక్కల పైన అసలు ఫ్రీగా చాలా అంటే చాలా బాగుంది. అదిగోండి మా కోసం వెయిట్ చేస్తుంది అక్క, పక్కలేసేసి రెడీగా ఉంది. నైట్ అయిపోయింది కదా బాగా. వద్దక్క ఈ నైట్ మేము ఏమి తినలేమంటే మా కోసం మళ్ళీ వేడివేడిగా పన్నెండింటికైనా సరే కోడిగుడ్లు కర్రీ, వేడివేడి రైస్ అయితే అక్క అన్నం వండింది. ఎంతసేపు బ్రతులు అన్నా కానీ ఎంత జర్నీ చేసినా ఎంత నైట్ అయినా ఆకలి అయిద్ది నాకు తెలుసు అంజలి, తినండిరా అని చెప్పి డిన్నర్ అయితే పెట్టింది, చేసేసాం. నైట్ మీకు చూపించిందంతా. మార్నింగ్ తెల్లారింది అనమాట. ఇప్పుడు తెల్లారి నాకు కూడా చూడండి, చెప్పాను కదా ఫిఫ్త్ ఫ్లోర్ అని అక్క వాళ్ళదే. చుట్లు చాలా ప్రశాంతంగా ఉంది. అంటే డాబాల ప్రశాంతత కాదు నేను అనేది, పైన గాలి కానీ అక్కడ అట్మాస్ఫియర్ కానీ ఫుల్గా నచ్చింది అనమాట నాకు. అక్కోళ్ళది పైన కదా అసలు పక్కన కూడా ఏమి లేవు, చాలా పీస్ఫుల్ అనిపించింది. ఇదే అక్కోళ్ళ పైన ఇల్లు అనమాట. లోపల ఉన్నాయి నాలుగు రూమ్లు. మార్నింగ్ లేచి బ్రష్ చేసి చుట్టూ చూసి చూపించాను కదా మీకు. అక్క అయితే ఈలోపు మాకు గారెలు వేసేసింది, మినపగారెలు. వెళ్ళిన రోజు తెల్లారనమాట ఇది. గారెలు వేసేసి టిఫిన్ చేసాం అందరం, టీ తాగినాము. జ్యోతక్కల వంటగది ఇది చూడండి, చాలా బాగుంది అసలు. అక్క నీట్గా సర్దుకుంది, చిన్న రూమ్ అయినా కానీ భలే అనిపించింది అసలు. అన్నీ ఒకసాటే ఉన్నాయి వంటగదులు. ఎంతైనా పెద్ద పెద్ద డాబాలు కదా, సిటీ బిల్డింగ్లు, మాలాగైతే లేదు, మొత్తం ఒకే చోట అనమాట వండుకోవడం తినడం అంతా. టిఫిన్ చేసేసి లక్ష్మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి పైనుంచి మెట్లు అయితే దిగాము ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి. ఇక్కడ కూడా మళ్ళీ క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. లక్ష్మీ మమ్మీ రమ్మని చెప్పారు కదా, ఫస్ట్ లక్ష్మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని జ్యోతక్క నేను కూడా ఇద్దరం కలిసి ఆ మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామన్నమాట. అక్కలు కూడా క్యాబ్ బుక్ చేశారు. మమ్మీ ఏం చెప్పిందంటే పనసకాయకి పెద్ద సంచి తీసుకురమ్మందని. అదిగోండి పెద్ద సంచి పెట్టుకున్నాం క్యాబ్లో. మా కోసం పనసకాయలు కోయకుండా చెట్టుకి అలాగే ఉంచిందంట మమ్మీ. లక్ష్మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో ఉందన్నమాట గుడి, పెద్ద జాతర జరిగిద్దంట. జ్యోతక్క అమ్మవారి పేరు ఏదో చెప్పింది కానీ చా మీదే ఉంది, నాకైతే గుర్తులేదు. అమ్మవారి తిరణాలు జరిగిద్దంట అక్కడ. మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. పెద్ద పెద్ద షాపులు ఫోన్లో చూసేవాళ్ళం కదా, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్, ఇంకా Chennai shopping mall, South India shopping mall చూస్తున్నారా? అవే అవి మనం ఊరికే యాడ్స్ టీవీలలో చూస్తూ ఉంటాం కదా, సౌత్ ఇండియా షాపింగ్ మాల్. ఇవన్నీ చూసుకుంటా మీకు కూడా చూపిద్దామని వీడియో తీసుకుంటా లక్ష్మీ మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాను.
వైసీపీ వైసీపీ.
ఇది ఇదంతా లక్ష్మీ మమ్మీ వాళ్ళు ఉండే ఏరియా, క్వార్టర్స్, గవర్నమెంట్ క్వార్టర్స్ అనమాట. రెండు వందల ఎకరాలు ఎంత ఉందంట ఇదంతా. ఇదే వెళ్తున్నాం, లొకేషన్ ఆన్ చేసుకొని పటాన్ చెరువు అనమాట మమ్మీ వాళ్ళదే. అంతా అక్కడంతా మా పల్లెటూరు వాతావరణం కనిపించింది ఫ్రెండ్స్.
మమ్మీ నాకు చెప్పింది మామూలుగా పల్లెటూరు లాగా చెట్లు అవి ఉంటాయిరా
నిజం చెప్తున్నా, ఇక్కడంతా లక్ష్మీ అమ్మ వాళ్ళ దగ్గర పచ్చని చెట్లతో ఎండ తిరగకుండా ఉంది నీడ, అంతా పల్లెటూరు వాతావరణమే.
లక్ష్మీ మమ్మీ.
చుట్టూ అమ్మ మొక్కలు వేసుకోవడానికి కానీ ప్లేస్ చాలా బాగుంది. లక్ష్మీ మమ్మీ అయితే మా కోసం వెయిట్ చేస్తున్నారు చూడండి. ఎల్లగానే హగ్ చేసుకుంది. అసలు ఎంత హ్యాపీనెస్ కనిపించిందో. సొంత కూతురుకున్న అమ్మకి కూతురికి ఉన్న ఆనందం అయితే మా ఇద్దరికి లభించింది. జ్యోతక్కని నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
తెల్లపిల్లి.
పక్కింటి పిల్ల అంటే ఇది. అక్కడ నుంచి ఫస్ట్ మేము సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే లక్ష్మీ మమ్మీ నాకు ఎప్పుడు కాల్ చేసినా ఎప్పుడు నా లైవ్కి వచ్చినా కానీ సాయిబాబా గుళ్ళో ఉన్నానమ్మా అని చెప్తా ఉంటారు.
వీడియో. ఓయ్
అందుకే ఫస్ట్ గుడికి వెళ్దాం మమ్మీ అని చెప్పి అడిగాను అనమాట. అడిగితే గుడికి అయితే తీసుకెళ్లారు.
చెప్పులు ఇక్కడ ఇద్దామను. మామూలుగా తిరుగుతూ ఉంటాయి.
బాబా గుడి పక్కన కూడా చుట్టూ చాలా బాగుంది, పెద్ద గుడి అనమాట.
షూ వేసుకొని రకాలు కాలుతున్నాయి ఇక్కడ. ఈ బండ్లు ఫుల్ కాలుతున్నాయి.
చాలా హ్యాపీ అనిపించింది నాకైతే అసలు. అక్కడ కూడా కూర్చున్నాం మేము. బాబాకి లాక్ వేసారు, అయినా కానీ అట్లా కిటికీలో నుంచి చూసి దండం పెట్టేసుకొని కొద్దిసేపు కూర్చున్నాం.
ఫోన్ చేస్తున్నాను.
మమ్మీ నేను జ్యోతక్క ప్రశాంతంగా ఉంది. ఒక పది నిమిషాలు కూర్చున్నాం. కూర్చొని చుట్టూ మొత్తం చూసేసి అక్కడ నుంచి వెళ్తే మళ్ళీ బయలుదేరిపోయాము. అక్కడ నుంచి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళే మధ్యలో పార్క్ లాగా ఒకటి ఉందన్నమాట. పిల్లలైతే అక్కడే ఆగిపోయారు, గుళ్ళోకి లోపలికి రాలేదు. ఈ పార్కులో చూసారు ఇంక ఇక్కడ ఈ పార్క్లోనే ఆడుకుంటున్నారు. దినేష్, పుష్ప, రోషన్ వచ్చిన వాళ్ళంతా ఇక్కడే ఆడుకుంటున్నారు. పిల్లల్ని ఇక్కడే వదిలేసి మేము లోపలికి వెళ్ళేసి వచ్చి ఇంక ఇప్పుడు వీళ్ళని తీసుకుని లక్ష్మీ మమ్మీ వాళ్ళ ఇంటికి మళ్ళీ వెళ్తున్నాం. మీకు ఒక డౌట్ రావచ్చు, మమ్మీ మమ్మీ అని ఊరికే అంటుంది అని చెప్పి. నాకు అలవాటు అయిందండి, ఎందుకంటే నా లైఫ్కి ఎప్పటి నుంచో వస్తారు కదా, నన్ను బాగా సపోర్ట్ చేస్తారు. నాకు మమ్మీ మమ్మీ అనడం అలవాటు, అంతేగాని ఏదో ఇంగ్లీష్ మాట్లాడదాము ఏదో కోతలు కోసేద్దామని అయితే కాదు. దీనికి కూడా మీరు పెద పెడార్థాలు తీసి కామెంట్ అయితే చేయకండి. నాకు మమ్మీ అనడం అలవాటు అయిపోయింది. అమ్మ అంటాను, మమ్మీ అంటాను. ఇంకా లోపలైతే ఇది అంకులు, అంకులు హ్యాపీనెస్ అసలు మామూలు లేదు మమ్మల్ని చూసి. ఎందుకంటే లైవ్లో కానీ ఫోన్లో కానీ వీళ్ళిద్దరితో మాట్లాడతాను నేను, సొంత బిడ్డ అనుకుంటారు నన్ను. అందుకే చాలా హ్యాపీ అనిపించింది. అంకుల్ కూడా లోపలికి పిలిచి ఎలా ఉంది మా ఇల్లు, ఎలా ఉంది అంజలి అని అడుగుతున్నారు. చాలా బాగా మాట్లాడారు. మమ్మీ వాళ్ళ కిచెన్ రూమ్ ఇది, అది వాటర్ కుండ భలే ఉంది ట్యాప్తో. మేము వెళ్ళగానే ఫస్ట్ గారెలు చేశారు, మటన్ కర్రీ, చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, బగారా.
వడలు.
అసలు ఎంత హడావుడి చేశారంటే లక్ష్మీ మమ్మీ, జ్యోతక్క, నేను అసలు ఆ దానిలోనే ఉండిపోయాం. అసలు మేలుకోలేదు, అంత ఇదిగా అనిపించింది అసలు. అమ్మ వెళ్ళిన కానించి హడావుడిగా ఇంకా ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలని ఆలోచనే కానీ వేరే ఆలోచన అనేది లేదు మమ్మీకి.
అదిగో చూడండి మా కోసం ఎంత రెడీ చేశారు అసలు. మేము ఇంక డైరెక్ట్గా సాయిబాబా టెంపుల్కి వెళ్ళిపోయాం కదా. వెళ్ళిపోయిన తర్వాత రిటర్న్ వచ్చేసరికి ఇంకా అమ్మ నేను కలిసి మొత్తం టేబుల్ మీద కిందకైతే సర్దేసామన్నమాట భోజనానికి. అందరం కలిసి చేద్దాం అనుకున్నాం. అమ్మ కూడా మాతో పాటు అసలు కింద కూర్చొని, అసలు మాతో పాటు నా పక్కనే కూర్చున్నారనమాట కింద. అంతా అసలు నాకు చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు ఫ్రెండ్స్. లక్ష్మీ అమ్మ ప్రేమకైతే నేను దాసోహం అయిపోయా. అక్కడ ఉన్నంతసేపు కూడా ఏమి ఇవ్వాలి, ఇంకా వీళ్ళకి ఏం పెట్టాలి అని ఆలోచనే కానీ వేరే ఆలోచన అనేది లేదు అమ్మకి. అదిగోండి బావ, అంకులు, మమ్మీ, పిల్లలు, జ్యోతక్కలు అన్నయ్య, ప్రవీణ్ అన్నయ్య, దినేష్, బిట్టు, జ్యోతక్క. ఇటు సైడ్ అయితే నేనున్నా, నేను చూపిస్తా. అదిగోండి నా ప్లేటు, గారెలు, చికెను, మటను పక్క నుండి వడ్డించింది మమ్మీ. అసలు తినలేకపోయినాం అసలు. అంజలి కొంచెం తినుమా కొంచెం తినుమా అని కడుపు నిండిపోయేంత వరకు కూడా వదిలిపెట్టలేదు అనమాట. నిండిపోవడం ఏంటి ఇంకా ఎక్కువైంది. ఇదైతే లోపల మమ్మీ వాళ్ళ గది. అక్కడ సాయిబాబా దేవుడి ఫోటోలు అవి పెట్టుకొని అమ్మ రోజు పూజ చేసుకుంటారు. ఇక్కడేమో అంకుల్ది, అంకుల్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అది సిస్టమ్ అనమాట.
పుచ్చుకో పట్టుకోరా, చేయి మీద ఉంది.
మమ్మీ మా కోసం చా పనసకాయలు ఉంచిందని చెప్పాగా, భావన అయితే చెట్టు ఎక్కిచ్చేసి పైకి పనసకాయలు అయితే తెంపించారు జ్యోతక్కి, నాకు, తమ్ముడు జోషికి, అందరికీ.
జ్యోతక్క ఏంటో చూస్తుంది.
ఇంకా శారీస్ అయితే రెడీగా పెట్టింది మాకు పెట్టడానికి.
అయ్యో మమ్మీ, ఎప్పుడు మమ్మీ మీరు వచ్చేది మరి?
ఇద్దరికి ఫ్యాన్సీ పట్టు చీరలు తీసుకున్నారు అమ్మ. అసలు ఎంత చెప్పినా కానీ వినలేదు ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా అసలు. ఇంకా అసలు ఏ మా వారికి కూడా పెట్టింది ప్యాంటు షర్టు మమ్మీ. అసలు ఇంకా నేను ఏది మాట్లాడినా నోట్లో నుంచి ఏదో ఒకటి తెచ్చేస్తుంది, తెచ్చేసి బ్యాగ్లో పెట్టేస్తున్నారు. అందుకే ఆ ప్రేమను నేను తట్టుకోలేక అక్కడ నుంచి ఎప్పుడు వెళ్దామా అని డిసైడ్ అయ్యే ముందు అంత ప్రేమ అనమాట అసలు. ఇంకా నెయిల్ పాలిష్ ఇచ్చింది, కోల రంగులు, ఇంకా సోంపాపిడి స్వీటు మొత్తం బ్యాగ్లో పెట్టేస్తుంది తీసుకొచ్చి మమ్మీ. అసలు వామ్మో ఈ ప్రేమనైతే నేను నిజంగా తట్టుకోలే ఫ్రెండ్స్. ఇంకా అంకులు, మమ్మీ, మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మన బంధం ఎప్పుడు ఇలానే ఉండాలని నేను శివయ్య తండ్రిని అయితే కోరుకుంటున్నా. అసలు ఎన్ని బాధలు వచ్చినా ఏ విషయంలో అయినా మాకు మేము, మీకు మీరు ఇలానే ఉండాలి. మళ్ళీ రిటర్న్ అయిపోయాం జ్యోతక్క మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. చెప్పాను కదా టెంపుల్, మళ్ళీ వెనక్కి రిటర్న్ అయిపోయి జ్యోతక్కల ఇంటికే వస్తున్నాం మళ్ళీ. ఇప్పుడు వచ్చే దారిలో అనమాట ఇది. పటాన్ చెరువు నుంచి జీడిమెట్ల రావాలి. క్యాబ్ బుక్ చేయించుకున్నాగా మళ్ళీ రిటర్న్ క్యాబ్ బుక్ చేయించుకొని అందరం వెళ్ళిపోయాం. జ్యోతక్కల ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీలు లక్ష్మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే అసలు ఎస్ ఎక్కడా కూడా తగ్గేదే లేదు అసలు. అంత ఇదిగా చూసుకున్నారు మా రెండు ఫ్యామిలీని కూడా అమ్మ. మా దగ్గరికి అయితే రమ్మని చెప్పా, వస్తా అన్నారు, టైం అయితే చెప్పారు, చూద్దాం. ఇంకా ఆ రోజు మొత్తం లక్ష్మీ అమ్మల ఇంటి దగ్గరే ఉన్నాం. వచ్చేసరికి నైట్ అయిపోయింది. రోజంతా గడిపి నైట్కి జ్యోతక్కల ఇంటికి వచ్చాము. అయితే ఇక్కడ ప్రవీణ్ అన్నయ్య మా కోసం దమ్ బిర్యానీ చేశారు.
నాకు నో.
అసలు ప్రేమతో, మా వారికి ఎంతో ప్రేమతో అయితే చేశారంట అన్నయ్య మా అందరికీ.
అసలు ఎలా చేశారో తెలుసా ఫ్రెండ్స్, దమ్ బిర్యానీ అయితే దుమ్ము లెగిసిపోయింది, అంత బాగా చేశారు అసలు. అనుకోలే, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. జ్యోతక్క చెప్పింది అన్నయ్య బాగా చేస్తారని. అసలు రెస్టారెంట్లో కూడా చేయరు అంత అంత ఇదిగా. అసలు మేము అసలు ఆకలి అవ్వట్లేదు, తినని అన్నంలో అన్నయ్య పెట్టిస్తుంటే తిని తినేసి మొత్తం. అసలు వాళ్ళ ప్రేమకి ఎక్కడ వీళ్ళ ప్రేమకి దాసోహం అయిపోయా నేను అసలు. ఎంత ప్రేమ చూపించారో అసలు, ఎక్కడికక్కడ ఎక్కడా కూడా తగ్గేది లేదని. జ్యోతక్కలు చిన్న పాప, తనేమో పెద్ద పాప. జ్యోతక్కకి ఇద్దరు పాపలు, ఒక బాబు, ప్రవీణ్ అన్నయ్య, జ్యోతక్క. ఇది నాది లెగ్ పీసు, అదిగోండి ఇది నా లెగ్ పీసు. నా ప్లేట్ వద్దన్నయ్య అంటే బలవంతంగా పెట్టారు, కానీ తినేసి మేము వదలకుండా తిని పడుకున్నాము. నైట్ అయిపోయింది కదా, మార్నింగ్ మార్నింగ్ లేచిన. ఇక్కడ మీకు విషయం చెప్పాలి ఫ్రెండ్స్, మేము లెగగానే నాకు దర్శనం తమ్ముడు కనిపించాడు. జోషి సెవెన్ కల్లా అసలు అక్కడ నుంచి ఈసీఐఎల్ నుంచి తమ్ముడు మా కోసం వచ్చాడు తీసుకెళ్ళడానికి. తమ్ముడిని ఇక్కడే ఉంచుకున్నాం మధ్యాహ్నం వరకు. లైవ్ పెట్టాం కదా, చూసే ఉంటారు. చాలా హ్యాపీ అనిపించింది అసలు. జోషిని చూసేసరికి ఎమోషన్ అసలు ఆగల, సొంత తమ్ముడు కన్నా ఎక్కువ కదా. అయితే తమ్ముడితో కొంచెంసేపు మాట్లాడిన తర్వాత ఇంకొక జోషి వదనలు ఉన్నారు, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళొచ్చిన తర్వాత వస్తాను తమ్ముడా అని చెప్పిన. సర్లే అని మాట్లాడి మాకు కొంత టైం పెట్టి వెళ్ళాడనమాట. ఇంకెక్కడికైతే జోషి వదిన వాళ్ళ అన్నయ్యని పంపించారు కారు ఇచ్చి. ఇప్పుడు జోషి వదిన ఇంటికైతే వెళ్తున్నాం. ఇక్కడ వరకు అయితే పార్ట్ వన్ అయిపోయింది, పార్ట్ టూ ఉంది ఫ్రెండ్స్. ముందు ముందు ఇంకా కొత్త కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే వస్తాయి, వాచ్ చేస్తూ ఉండండి అంజలి పల్లెటూరు వ్లాగ్స్.